క్రిస్మస్ కప్పరాల తిప్ప సీజన్ మొదలైంది. ఈ నేపథ్యంలో కప్పరాల తిప్పలో పోలీసులు కార్డన్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించారు. ఈ కార్డన్ సెర్చ్ ఆపరేషన్లో పాత నేరస్తుల కోసం జల్లెడ పట్టారు. కావలి డిఎస్పీ శ్రీధర్ ఆధ్వర్యంలో ఈ పోలీస్ కార్డన్ సెర్చ్ ఆపరేషన్ జరిగింది. ఈ సందర్భంగా పలు వాహనాలు, గుర్తు తెలియని వ్యక్తులను గుర్తించినట్టు తెలుస్తుంది. ఈ మేరకు కార్డన్ సెర్చ్ ఆపరేషన్లో అనుమతి లేని వాహనాలు, అనుమతి లేని వ్యక్తులు సంచారం ఉన్న సమాచారం ఇవ్వాలని డిఎస్పీ శ్రీధర్ పేర్కొన్నారు.
మన నెల్లూరు జిల్లా ఎస్పీ మేడం సీతా మేడం గారి ఆదేశాల ప్రకారం ఈరోజు కావలి సబ్ డివిజన్లోని బిట్రగుంట పోలీస్ స్టేషన్ పరిధిలో తిప్ప గ్రామంలో కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఇది ఉదయం 4 నుంచి స్టార్ట్ చేశాము. దాదాపు 7 గంటల వరకు ముగిసింది. ఇది ఉదయంలో మేము దాదాపు రౌడీ షీటర్లు 10 మంది, సస్పెక్ట్స్ 8 మంది, సస్పిషన్గా ఉండే పర్సన్స్ 19, టోటల్గా 37 మంది వ్యక్తుల్ని పట్టుకొచ్చి మనం స్టేషన్లో పెట్టాము. వాళ్ళ గురించి విచారిస్తున్నాము. అదే రకంగా బైకులు అంటే ఆర్సీలు ఇవేం లేవు, వాటికి రికార్డ్స్ లేని బైకులు 33, ఒక కారు, టోటల్గా 34 వెహికల్స్ కూడా పట్టుకురావడం జరిగింది. ఇవన్నీ కూడా రికార్డ్స్ అయినా కూడా వెరిఫై చేసి తగిన చర్య తీసుకోవడం జరుగుతుంది.